కథ పేరు ముద్దియ్యవా ఏ సంధి. ఈ కథ రచయిత పివిబి శ్రీరామమూర్తి గారు. ఈ కథని 2008 1-1న ప్రచురితమైన కథ. ముద్దియ్యవా ఏ సంధి? ఏమేవ్ ఓసారి ఇలా వచ్చి తగలడతావ్? ఇప్పుడు తగలడలేను, ఇక్కడ వంట తగలెడుతున్నా. ఆనకది మాడి తగలడిందని కేకలేస్తే నీ నోరు మూసుకుని తగలడలేను. సరే సరే, నీ చమక్కులు తగలెట్టి ఓ సిరల తొందరగా రామ్మా. రామనాథంకి కోపం వస్తే భార్యతో మాట్లాడే తీరే అది. అందుకామె ప్రతివచనం తీరే అది. అది వాళ్లకు సరదా. చేసిన వాళ్లకు విన్నవాళ్లకు అదేదో దెబ్బలాటగా అనిపిస్తుంది. ఆ చెప్పండి అయ్యగారు. ఆ కుర్ర కుంక నీ తమ్ముడు వెధవ శేఖర్గాడు లేడు, వాడు మన కిరణ్ గాణ్ణి పాడు చేస్తున్నాడు. వీడేమో నన్ను అడగకుండా చుంబక వియోగం అంటే ఏంటని వాణ్ణి అడిగాట ఓసారి. చంపకం అంటే ముద్దు, వియోగం అంటే ఎడబాటు అంటూ చంపక వియోగం అంటే భగ్న ప్రేమ అని సెలవిచ్చాట నీ తమ్ముడు. మరే చక్కగా చెప్పాడు. అమ్మో అమ్మో, వాడికంత తెలుగు వచ్చేసిందన్నమాట. నా శ్రార్థం నా పిండోకూడును. చంబకం అంటే ముద్దనుకుంటున్నావా? ఏమో నాకా ముద్దు ముచ్చట గురించి ఏం తెలుస్తుంది అని ఓరగా చూసింది. ఆహా, సరసాలు చాలులే. చుంబకం అంటే అయస్కాంతం, చుంబక వియోగం అంటే అయస్కాంతత్వం కోల్పోవడం. ఇప్పుడు నోరు మూసుకుని విను. వాడిని తెలుగులో పెట్టొద్దు, ఏ ఎంపీసీలోనో సైన్స్లోనే పెట్టి ఏ మేస్ట్రో చేయమంటే ముద్ద ఫ్రీగా దొరుకుతుందని మీ నాన్న మన మీదకి నెట్టాడు, తెలుగు పోస్టులు ఖాళీ అవుతున్నాయని. ఆ మాట అనకండి. మీ నాన్న మీకలానే చేసి మిమ్మల్ని నా కంట కట్టలేదు. ఇదిగో పరాచకాలు కట్టిపెట్టి విషయంలోకి రాణిస్తావా? ఇప్పుడు ముద్దియ్యవా ఏ సంధి అని ఆ వెధవని మన మీదకి నెట్టాడు. వాడికిష్టం లేకపోతే చదువు మానేసి పొమ్మను. బా, ఎందుకండి ఆ రుసరుసలు? ఆ సంధి పేరు చెప్పి పంపేస్తే పోలా? చెప్పాను, మళ్ళీ తిప్పి పంపాడు కదా, నీ చెప్పింది కాదంటాడు. ముద్ద ప్లస్ ఇయ్యవ అకార సంధి అని చెబితే ముద్దు ప్లస్ ఇయ్యవ విడదీస్తే ఉకార సంధి కాదా? పరీక్షలో ఇలా రాస్తే మార్కులు పడవా అని వీడి చేత కబురు. ఈ వెధవ ఆ వెధవనే అడుగుతాడయే. మరి మీరే వెధవని అడగమంటారు?
అంటే నీ ఉద్దేశం? పోని ఇంతకీ విషయంలోనికి రండి. వాణ్ణి పిలిచి వాడికి చదవాలనుందో వెళ్ళిపోవాలనుందో కనుక్కో. వాడిలాంటి సంధి విడదీయుడు కార్యక్రమంలోకి వచ్చాడంటే ఏ పిల్ల సందిట్లోనో పడబోతున్నాడేమోనని నా అనుమానం. మీరు మరీను, మీలాగే అందరూ అంత చురుగ్గా ఉండరు. ఇదిగో మళ్ళా. పోనీలేండి. ఒరే నాన్న శేఖరు. ఏంటక్కా? మీ బావని ఎందుకురా అల్లరి పెడతావు? ఆ సంధి పేరు అంటుండగానే, అది కాదక్కా, ఇందాక వీధిలో ఓ కుంటి బిచ్చగాడు పక్కనే ఉన్న ఓ బిచ్చగత్తె భోంచేస్తుంటే ఆకలేసింది కాబోలు వీడికి. వీడెండలో ఉన్నాడు, అన్నం తినలేదు. ఓసే నా నీకు బియ్యమిత్తాను, నాకు ముద్దియ్యరాదా అని అడిగాడు. దానికదేమో అది రెచ్చిపోయి మీద పడిపోయి, కుంటినా కొడక అడిగిన పతి ఎదవకి ముచ్చిన దానికి, అది రెచ్చిపోయి మీద పడిపోయి, కుంటినా కొడక అడిగిన ప్రతి ఎదవకి ముద్దిచ్చేనానికి నా నేటి చిల్పా చెట్టును అనుకున్నావా అని మక్కెలెరగదన్నింది. వాడొహటే గోల. నా నీకు అన్నం ముద్దు అడిగినానే, ముద్దు కాదే తలతోడు అని నెత్తు నోరు కొట్టుకుంటుంటే నాకు డౌట్ వచ్చింది. ఉకార సంధికి 10thలో ఉదాహరణ రాయమన్నారనుకో, ముద్దియ్యవా రాస్తే మార్కులేస్తారా వెయ్యరా అని డౌట్ వచ్చి అడిగితే బావగారు మండిపోతున్నారు అన్నాడు. విరగబడి నవ్విందామె. ఒకప్పుడు కాఫీ పోస్తే బావగారు చల్లారతారులే, నీకు వెళ్ళు అంది. వాళ్ళెళ్ళాక, అవునండి, ఇంతకీ ముద్దియ్యవా ఏ సంధి అంటారు అంది గమ్మత్తుగా భర్త కళ్ళల్లోకి చూస్తూ. రామనాథం తెలివిగా, ఆకలేసినప్పుడు ముద్దియ్యవా అని అడిగితే అకార సంధి అంటుండగానే, మరి ఏ ఆకలో పిల్లాడికి ఎలా తెలుస్తుందండి, మీకు నాకు అయితే తెలుస్తుంది కానీ అని అక్కడి నుంచి తుర్రుమంది. భర్త పోపులా చిటపటలాడతాడని.